ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ పాదవల్లభ సింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమ ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం ఆగస్టు మాసం ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం రవి ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే కుజుడు ఈ నెలంతా కూడా కూడా రాశిలోనే సంచరిస్తున్నాడు బుధుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు పంతొమ్మిదో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు శనీశ్వరుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు రాహువు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం ఆగస్టు మాసంలో మిన్న రాశి వారికి కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది వివాహాలు ఏ విధంగా ఉంటాయి ఆర్థిక పరంగా కుటుంబ పరంగా ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటే తెలుసుకుందాం గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు ఉన్నాయి దీనికి ఈ మాసంలో అలాగే ఈ మీనరాశి వారికి అనుకూల ఫలితాలు సూచిస్తున్నాయి ఈ మాసంలో కొంత మేరకు కొన్నిట్లో వ్యతిరేకతలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా మీ తెలివితేటలతోటి ముందు సాగండి మరి కొన్నిసార్లు అనుకూలంగా కూడా ఉంటాయి అలాంటప్పుడు మిగతా లాభాలు వచ్చేటువంటి సూచన కూడా కనిపిస్తున్నాయి ఆత్మశాంతితోటి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి తప్పకుండా మీకు లాభదాయకంగా ఉంటుంది పనులు కొంచెం నడకగా వెళ్తుంటాయి ఆలస్యంగా సాగుతాయి కానీ విజయాన్ని సాధిస్తారు ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కొంత ధనం సహాయం మీకు అందుతూ ఉంటుంది దైవపరంగా సంఘంలో కీర్తి ప్రతిష్టలను పొందగలుగుతారు అనవసరంగా ఎవరిని మాట తోలవద్దు మీకు కాని పనుల్లో మీరు ముందుకు వెళ్ళవద్దు ఇబ్బందులు పడతారు మనోధైర్యంతో ముందంజ వేస్తారు మంచి పేరు ప్రఖ్యాతను పొందగలుగుతారు తల్లి వర్గం వైపు వారి నుంచి కొంత ఆస్తిపాస్తులు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఇతర విషయాలలో జోక్యం చేసుకుంటే గొడవలు కొట్లాట్లు మనశ్శాంతి లేకపోవడం జరుగుతుంది అలాగే విందు వినోదాల్లో శుభకార్యాల్లో కుటుంబం అంతా కలిసి పాలు పంచుకోవడం కూడా జరుగుతుంది కుటుంబ పరంగా ఉత్సాహంగా ఉల్లాసంగా సంతోషంగా గడుపుతారు ఇతరులను పరామర్శించవద్దు ఇతరులని అవమానించవద్దు ఈ విధంగా చేయడం వల్ల మీరు కొన్ని కష్టాల్లో కూరుకుపోయేటువంటి సూచనలు కాబట్టి మీ పని మీరు చేసుకోవడం వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాత పొందగలుగుతారు అలాగే కోపాన్ని అదుపులో ఉంచుకోండి కోపాన్ని అదుపులో ఉంచుకోండి ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి ఓపిక సహనంతో ముందుకు సాగండి మీ మాటకి అందరూ విలువ ఇచ్చే విధంగా నడుచుకోండి మీ మాట మీ పనుల్లో చాలా మటుకు అడ్డంకులు ఆటంకాలు వస్తూ ఉంటాయి కానీ వాటిని మీరు లెక్క పెట్టవద్దు పెద్దల యొక్క సలహాలని అనుసరించండి పెద్దల్ని అనుకరించండి వారి మాటకు విలువ వారు చెప్పిన విధంగా ముందుకు సాగండి తప్పకుండా మీ యొక్క పనుల్లో ముందుకెళ్తారు ఎప్పటి నుంచో ఇరుక్కుపోయినటువంటి మీ కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి మీరు రావలసినటువంటి భూములు కానీ ఇళ్ళు కానీ మీకు సహాయ సహకారాలతోటి కొంతమంది వ్యక్తుల యొక్క సహాయ సహకారాలతోటి మీకు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా కొంత ఆర్థిక ఇబ్బంది ఏర్పడుతుందేమో అనుకున్న ఆ సమయానికి ఆర్థిక పరంగా సహాయ సహకారాలంతా విదేశాలకు వెళ్ళగలుగుతారు విదేశాల్లో చదువుకోవాలి అనుకున్న పిల్లలకు కూడా విదేశాలకు వెళ్ళడానికి అక్కడ స్నేహితులు ఇక్కడ వాళ్ళు సహకరిస్తారు విదేశాల్లో ఉంటూ కాంట్రాక్ట్లు అయిపోయి ఇండియాకి వచ్చేయాలని బాధపడుతున్నారు అంటే కొన్ని ఉద్యోగాలు దొరకకుండా వారికి కూడా కొంత సమయాన్ని కేటాయించుకొని అక్కడే ఓపికతో ఉండండి మళ్ళీ మరలా మీకు ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగాల్లో మీరు మళ్ళీ ముందుకు వెళ్ళగలుగుతారు వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి లాభసాటిగా ఉంటుంది బంగారం వ్యాపారం చేసేవారికి కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది అరబ్ కంట్రీస్లో ఉన్నవారికి కూడా బంగారం వ్యాపారం చేసే వాళ్ళకు కూడా మంచి లాభసాటిగా ఉంటుంది అలాగే గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేసేవారికి విదేశాల్లో గ్రీన్ కార్డు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అద్భుతమైనటువంటి పెద్ద పెద్ద వ్యాపారాలు గవర్నమెంట్ తరపు నుంచి పర్మిషన్ ప్రయత్నం చేస్తున్నా అవన్నీ కూడా వ్యాపారాలకి పర్మిషన్స్ కూడా మీకు దొరికేటువంటి సూచనలు ఉన్నాయి ఎక్కువగా లాభసాటిగా ముందుకు సాగలుగుతారు మీకు గవర్నమెంట్ తరపు నుంచి కొన్ని సబ్సిడీలు కూడా రావడం జరుగుతుంటుంది వ్యాపారాల్లో వ్యవసాయంలో ముందుకెళ్తారు అలాగే సినిమే సినిమా రంగంలో ఉన్నవారికి కూడా కొంతమేర బాగుంటుంది అలాగే టీవీ రంగంలో ఉన్నవారికి కూడా కొంచెం అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతుంటాయి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది అన్ మీ తెలివితేటలతోటి మీ యొక్క అదృష్టాన్ని పరిశీలించుకుంటూ ముందుకు సాగండి తప్పకుండా మీరు విజయాన్ని సాధించగలుగుతారు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించుకోండి సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది రెండో సంతానం కోసం ప్రయత్నం చేసే రెండో సంతాన యోగం ఉంది వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి లేట్ అయినా సరే వివాహం తప్పకుండా అవుతుంది స్త్రీలకు కానీ పురుషులకు కానీ రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా తప్పకుండా రెండో వివాహం ఈ సూచనలు ఉన్నాయి అలాగే మూడో వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి అలాగే జీవిత భాగస్వామి మంచి భాగస్వామిని ఎంచుకోగలుగుతారు ఆమెతో కలిసి ముందుకు సాగలుగుతారు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోలుగుతారు తల్లిదండ్రుల మాటకు గౌరవిస్తారు తల్లిదండ్రుల ఆస్తిపాస్తులను కూడా కలిసి వస్తాయి అలాగే మీకు రావాల్సినటువంటి ఏమైనా పెన్షన్లు ఆగిపోయి ఉంటే అవన్నీ కూడా సరిగ్గా ముందుకు మూవ్ అయ్యి మీకు రావడం జరుగుతుంది గవర్నమెంట్ సబ్సిడీ నుంచి డబల్ బెడ్రూమ్స్ వచ్చే వాళ్ళకి కొంతమందికి కొంచెం మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు డబుల్ బెడ్రూమ్స్ వచ్చే అవకాశాలు వాళ్ళకి అదృష్టం కలిసి వచ్చేటువంటి సూచనలు ఈ మాసం చివరిలో ఇంకా ఎక్కువ ఫలితాలు పొందాలి అనుకుంటే లక్ష్మీనారాయణని దర్శనం చేసుకోండి వినాయకుడికి గరికమాల వేయండి తీపి లడ్డులు వినాయకుడికి నైవేద్యంగా సమర్పించి అందరికీ పెట్టండి తప్పకుండా ఆర్థిక పరంగా ఎదగలుగుతారు తప్పకుండా బాధపడుతున్నారా అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్స్ మా దగ్గర నాది వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది అంటే ఇప్పుడు చాలామందికి ఉద్యోగం వచ్చింది బిజినెస్ వ్యాపారపరంగా ఇబ్బంది పడుతున్నారా వ్యాపారంలో లాభాలు రావట్లేదా తప్పకుండా వ్యాపారపరంగా వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర మీరు నన్ను సహకరించండి అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ ఉన్నాయి అన్ని ఆయిల్స్ కుజుదోషం ఉంటే దోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి తప్పకుండా నన్ను సంప్రదించండి మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్లో మీకు మీకు నేను మీకు ఇవ్వగలుగుతాను రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి ఒక్కో రత్నం వెయ్యి పదివేలు లక్షల్లో ఉంటాయి ఇది చాలా తక్కువ రేట్లో మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను అలాగే చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార చక్రం నుంచే సహస్రం దాకా మూలాధార స్వాదిష్టన మణిపుర అనాహుత విశుద్ధ జ్ఞానత్న సహస్రం ఈ షట్ చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి వాటి వల్ల కూడా మీరు ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అలాగే దోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాళస్తులు పూజ చేయించుకున్నారా ఇబ్బంది పడుతున్నారా అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాల అంటే కాలసర్ప దోషానికి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి నరదృష్టితోటి ఎప్పుడు బాధపడుతున్నా చేతబులు బ్లాక్ మ్యాజిక్ వీటితో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి మీరు సంప్రదించండి వాడండి తప్పకుండా పది మందికి మీరే చెప్పగలుగుతారు అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర అలాగే థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి అలాగే విశుద్ధ చెట్టు అంటే విశుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి నేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి మీరు సంపాదించండి వాడండి పది మంది చెప్పగలుగుతారు మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి నలభై రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాం అది మీరు వాడండి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది నన్ను కాంటాక్ట్ చేయండి నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి సర్వే జన సుఖినో భవంతు అందరూ బాగుండాలి అందరిలో మేము ఉండాలి